Rarandoi Ammamma Intiki. ఇప్పుడు ఈ చెట్టు మీద ఈ సొరకాయని కోసుకొచ్చి మీకు సొరకాయ పులుసు కూర చూపిస్తాను. అద్భుతంగా ఉంటుంది. ఇంక ఇప్పుడు దీన్ని కోస్తాను. వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే కొయ్యాలి. కోసి దీనిపైన పీల్ తీసి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి.
ఇప్పుడు ఈ సొరకాయని పీల్ తీసాను, ముక్కలు కట్ చేసి కూర చేద్దాం. ఇప్పుడు సొరకాయ శుభ్రం చేసి ఇవి ముక్కలు మరీ పెద్ద పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా కొంచెం ఈ సైజు ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, పులుసు కదా కొంచెం ఎక్కువే పట్టింది పులుసు కూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇదిగో చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాము, కొంచెం కారం కారం. ఈ కూర అద్భుతంగా ఉంటుంది, అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. ఇంక ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలిపేసి కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెడదాం. కలుపుకున్నాం కదా, కలిపిన దానిలో ఒక గ్లాసు నీళ్లు పోద్దాం, ఈ చిన్న గ్లాసు పోసేసి ఇంకా పొయ్యి మీద పెడదాం. సింపుల్గా టేస్టీగా ఉండే కూరలే నేను మీకు చూపిస్తా. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ అమ్మ అని మీరే చెబుతారు. ఇది పొయ్యి మీద పెట్టి బాగా ఉడికిద్దాం, ముక్కలు మెత్తబడిన దాకా. ఇప్పుడు మన పులుసు ఇది కూర చక్కగా ఇక ముక్కలు బాగా ఉడికిపోయింది. ముక్కలు ఉడికినట్టు గుర్తు ఏంటంటే ముక్కలన్నీ లోపలికి వెళ్తాయి, నీళ్ళన్నీ పైకి వస్తాయి, అప్పుడు ముక్కలు ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం ఈ చింతపండు రసం వేసుకుందాం ఇందుట్లో. ఇది కలిపి మూత పెట్టి దీనిలో కొంచెం నేనైతే కొద్దిగా బెల్లం వేస్తా. బెల్లం మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం బెల్లం వేసేస్తాను దీనిలో. వేసి అట్లా కలిపేసి మూత పెట్టామనుకో అదే కరిగిపోయిద్ది. ఇంకా ఈలోపు ఈ పులుసు మూడు రకాలుగా తినొచ్చు. ఈలోపు నేను దీనిలోకి ఈరోజు తినటానికి టేస్టీగా ఒక్క స్పూను పుట్నాలు మిక్సీలో వేసుకొని తీసుకొస్తా. ఇది చూడండి, ఇవి సరిపోతాయి. మిక్సీలో మెత్తగా పొడి చేసుకొస్తా. ఇప్పుడు ఈ కూర రెడీ అయింది. దీన్ని తాలింపు పెడతాం. ఇప్పుడు తాలింపుకి బాండి పెట్టి ఆయిల్ పెట్టాను. దీనిలో ఇదిగో ఒక్క చిటికెడు మెంతులు, వాటిని కొంచెం వేగనిద్దాం. మెంతులు వేగినవి, జీలకర్రను ఆవాలు ఇవి కూడా వేద్దాము. ఇప్పుడు దీనిలో రెండు మిరపకాయలు రెండు, వీటిని చక్కగా వేగనిద్దాం చిటపట్లాడిన దాకా. ఇప్పుడు వెల్లుల్లి. తాలింపు ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కరివేపాకు.
ఇప్పుడు ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించాలి. ఉల్లిపాయలు వేగేలోపు ఇదిగో మనం పుట్నాల పొడి స్పూన్ పుట్నాలు వేసి పౌడర్ చేసుకొచ్చాం కదా, దీనిలోకి కొంచెం నీళ్ళు వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు వేగింది కదా, ఈ పులుసు తాలింపులోకి పోసేద్దాం. పోసేసి కలిపి ఇప్పుడు ఇలానే ఉంచుకున్నాం అనుకో, ఇది మూడు రోజులు నాలుగు రోజులు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. దీనిలోకి సైడు ముద్దపప్పు చేసుకొని ఈ పులుసు వేసుకొని తింటే అద్భుతంగా అద్దరిపోయిద్ది. ఇప్పుడు ఎలానే తినొచ్చు, ముద్దపప్పు వేసుకొని తినొచ్చు. మన ఇంటికి ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మీరు ఈ పులుసు చేసి పెట్టండి. ఇప్పుడు నేను మీకు ఇంకో రకం చూపిస్తా. ఇది కొంచెం తీసి పక్కన పెడతా. అది ఇది మూడు రోజులు తినొచ్చు అన్నాను కదా, ఈ రోజు వరకు టేస్టీగా తినే పులుసు ఒకటి చూద్దాం. ఇప్పుడు మనం పుట్నాల పౌడరు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని పోసి కొంచెం ఇలా తిప్పుదాం. ఇదైతే ఈ ఒక్క రోజుకే తినొచ్చు, మళ్ళీ రేపటికైతే పుట్నాల పొడి వేసాం కాబట్టి సర్దివాసన వస్తుంది. దీన్ని కొంచెం ఉడకనిద్దాం. చూడండి ఇప్పుడు ఈ పులుసు చక్కగా ఉడికింది. ఇది గిట్ట చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం కొంచెం బెల్లం కూడా వేసాం కదా. ఇప్పుడు చివరగా మనం దీనిలోకి ఒక్క కరివేపాకు రెబ్బ తుంచేసుకుందాం, కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. ఇంక ఇప్పుడు ఇది సూపర్గా తయారైందన్నమాట. ఇంకా దీన్ని స్టవ్ కట్టేద్దాము. ఇంకొకటి ఉంది కదా, ఇప్పుడు ఈ పులుసులో కూడా కొంచెం కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు వేసేసి కొంచెం కలుపుదాం. అంతే, ఘుమఘుమలాడిపోతా సూపర్ టేస్టీ అయిన మూడు రోజుల దాకా నిలవ ఉండే పులుసు ఇది. పుట్నాల పొడి వేసింది మాత్రం ఈ ఒక్క రోజుకే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇగో చూడండి, రెండు రకాల పులుసులు సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందా లేదా చెప్పండి.